డైరెక్టర్. ఆ గురువు పెట్టిన ఆంక్షలతో కంగుతిన్న ఓ యువతి తెగువను చూపింది. వెంటనే మహిళలకు అండగా ఉండే షీ టీంను ఆశ్రయించింది. ఫిర్యాదు తీసుకుని రంగంలోకి దిగిన పోలీసులు ఇన్స్టిట్యూట్ డైరెక్టర్ను అదుపులోకి తీసుకుని ప్రశ్నిస్తున్నారు. ఇలాంటివి మరోసారి రిపీట్ కాకుండా వారు ఇన్స్టిట్యూట్ను మూసివేయాలని డిమాండ్ చేస్తున్నాయి మహిళా సంఘాలు.
ఖచ్చితంగా గదిలో బంధించి బట్టలు విప్పడం అనేది ఆ IPC 342 section ప్రకారం పెట్టాల్సిన అవసరం ఉంది. అయితే చీటింగ్ కేసు ఏదైతే సర్టిఫికేట్ వాళ్ళు ఇది నేర్పించిన తర్వాత ఏ ఇన్స్టిట్యూట్లోనైనా ఎలాంటి శిక్షణ ఇచ్చినా కూడా ఒక సర్టిఫికేట్ అనేది ఇష్యూ చేస్తారు. అయిపోయాక ఆ సర్టిఫికేట్ అనేది ఆయన ఏది ఇవ్వడంట. కాబట్టి ఆయనకి సర్టిఫికేట్ లేదు, ఈవెన్ నేర్చుకున్న పిల్లలకు కూడా సర్టిఫికేట్ ఇవ్వట్లేదు. కాబట్టి చీటింగ్ కేసు కింద 420 కేసు పెట్టాలి.
యాక్చువల్గా తను చేసింది తప్పు. ఎంతో ఇంట్రెస్ట్గా నేర్చుకోవాలని వచ్చిన వాళ్ళకి తన అలా అడగడం కరెక్ట్ కాదు. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళకి నార్మల్గా యాక్టింగ్ నేర్పించడం అనేది ఒక పద్ధతి కదా. సో వాళ్ళు ఇంట్రెస్ట్ పోయేలాగా అలాగంటే ఇంకా ముందు వచ్చే వాళ్ళు కూడా అందులో జాయిన్ అవ్వడానికి భయపడుతున్నారు కదా. సో అది అలా చేయడం కరెక్ట్ కాదు అనిపిస్తుంది.
బాగా సెన్సిటివ్ ఉంటారు అమ్మాయిలు, ఇప్పటికైనా సెన్సిటివ్ ఉంటారు. ఆ సెన్సిటివ్ ఉన్న వాళ్ళని కొంచెం అలానే ఉండనిచ్చి వాళ్ళకి కొంచెం ఇంట్రెస్ట్ కలిగేలా చేయాలి. కానీ ఇలా వాళ్ళని హింసించి బాధ పెట్టి నేర్పించడం అనేది తప్పు. ఎంతైనా కూడా అమ్మాయిలు అమ్మాయిలు, ఎవరైనా అమ్మాయిలైనా అబ్బాయిలైనా ఈవెన్ నేర్పించే విధంగా నేర్పించాలి తప్ప ఎక్కువ ఫోర్స్ చేయడము, వాళ్ళను దేన్నో ఏదో చేపియాలనడం చాలా తప్పు పద్ధతి అది.
యువతులపై జరిగే అఘాయిత్యాలపై మండిపడుతున్నారు తెలుగు యూనివర్సిటీ విద్యార్థినులు. దాడులను అరికట్టడానికి she teams ఉన్నా యువతులు దృఢంగా ఉంటేనే వాటిని ఎదుర్కోగలమంటున్నారు.
పిల్లలు గురువుని అంటే ఒక టీచర్ని నమ్మి ఏదో ఒక జ్ఞానాన్ని సంపాదించుకోవాలని వస్తారు. అది ఆ గురువు వాళ్ళని సరి అయిన దారిలో పెట్టడం, వాళ్ళకి ఆ విద్యాదానం చేయటం అన్నది అది గురు ధర్మం. కానీ ఇలా చేయటం అన్నది అది అసలు హర్షించే విషయం కానే కాదు. ఏమంటారు, అనవసరమైనటువంటి విషయాలు వాళ్ళు ఏదైతే వాళ్ళు పొందడానికి వాళ్ళు ఏదైనా చెప్తే కూడా వీళ్ళు వాటికి లొంగకూడదని నేను చెప్తాను.
నటనలో శిక్షణ ఇవ్వాల్సిన ఒక ఉదాత్తమైన సంస్థ ఇలా స్త్రీలను అవమానపరిచే పద్ధతిలో తమ పై దుస్తులను ఇప్పేసి రావాలి, అప్పుడు మాత్రమే నటన వస్తుంది అనడం చాలా దుర్మార్గమైన హేయమైన చర్య. హావభావాలను ఎట్లా వ్యక్తం చేయాలి లాంటి అంశాలను నేర్పించడానికి ఒక వ్యక్తి స్త్రీ కానీ పురుషుడు కానీ వేసుకున్న దుస్తులు ఎలాంటి ఆటంకము అభ్యంతరకరము కారాదు. వాటిని తొలగించడం అనడం మాత్రము చాలా అభ్యంతరకరమైన అంశము, హేయమైన విషయము. పైగా ఉపాధ్యాయ వృత్తిలో ఉంటూ శిక్షకుడి స్థాయిలో ఉంటున్న వ్యక్తి ఇలా ప్రవర్తించడం పట్ల నేనైతే సిగ్గుపడుతున్నాను.
మొత్తానికి ధైర్యంగా ముందుకొచ్చి ఈ కీచకుడి బాగోతాన్ని బయటపెట్టిన యువతిని అంతా అభినందిస్తున్నారు.
యాక్టింగ్ పేరుతో అమ్మాయిల్ని వేధిస్తున్న సూత్రధార్ సంస్థపై పోలీసులు కేసు నమోదు చేశారు. సూత్రధార్ డైరెక్టర్ వినయ్ వర్మను అదుపులోకి తీసుకున్న పోలీసులు 3 గంటల పాటు విచారించారు. స్వీటీ అనే అమ్మాయి ఇచ్చిన ఫిర్యాదుపై విచారణ చేపట్టిన పోలీసులు కూపీలాగుతున్నారు. నటన పేరుతో జరుగుతున్న తతంగంపైన పూర్తి స్థాయిలో విచారణ చేస్తున్నామంటున్న అబిడ్స్ ఏసీపీ భిక్షన్ రెడ్డితో మా ప్రతినిధి Ramesh Vaitla face to face.
నటన నేర్చుకోవాలంటే బట్టలు విప్పాలంటూ వినయ్ వర్మ చేసిన కామెంట్స్ పైన ప్రస్తుతానికి దుమారం చెలరేగుతుంది. వినయ్ వర్మ పైన నారాయణగూడ పోలీసులు కేసు నమోదు చేశారు. ప్రస్తుతానికి హ్యాబిట్స్ చేసి భిక్షం పెడుతున్నారు. సార్ చెప్పండి, అమ్మాయి ఏమని కంప్లైంట్ ఇచ్చింది, దాంట్లో ఉన్న కంటెంట్ ఏంటి?
మాకు నారాయణగూడ పోలీస్ స్టేషన్లో 15 తారీఖు నాడు మధ్యాహ్నము అచింత కౌర్ చద్దా అనే అమ్మాయి ఫిర్యాదు చేసింది. తను హిమాయత్ నగర్లో ఉన్న సూత్రధార్ ఇన్స్టిట్యూట్లో డ్రామా ట్రైనింగ్కి వచ్చినట్టు చెప్పింది. ఆ ట్రైనింగ్లో 15 తారీఖు నాడు ఉదయం 6:30 నుంచి 9:30 మధ్య క్లాసులో ఆ ఇన్స్టిట్యూట్ నడిపించే వినయ్ వర్మ అనే అతను అందరి విద్యార్థుల్ని, అంటే ఆ క్లాసులో ఉన్న అందరినీ బట్టలు ఇప్పేయమని చెప్పారు. దానికంటే ముందు ఆ రూమ్ హాల్కున్న డోర్సు విండోస్ అన్నీ మూసేయమని చెప్పారు. మూసేసిన తర్వాత బట్టలు ఇవ్వమంటే దానికి ఆమె వ్యతిరేకించింది. ఆ వ్యతిరేకించినప్పుడు అతను ఎప్పుడైతే నువ్వు బట్టలు పై బట్టలు, అంటే బట్టలు అంటే మొత్తం కాదు, పై బట్టలు ఇప్పదలుచుకోలేదో మీరు క్లాసులో ఉండాల్సిన అవసరం లేదని బయట ఉండవలసిందే కోరినట్టు ఫిర్యాదు ఇచ్చారు. దానిపైన మేము కేసు నమోదు చేసుకుని విచారణ చేస్తున్నాం.
దీంట్లో ఈ బ్యాచ్కే చేయడం జరిగిందా, గతంలో ఉన్న బ్యాచ్లకి ఎప్పుడైనా చేశారా, ఎవరన్నా ఇలాంటి ఆరోపణలు ఏమైనా ఉన్నాయా?
మనకు ఇప్పటివరకైతే అతనిపైన ఎలాంటి ఆరోపణలు అయితే మనకు ఫిర్యాదు రాలేదు. మేము అదే పూర్వ విద్యార్థుల గురించి సమాచారం సేకరించి వాళ్ళని విచారించాలని అనుకుంటున్నాము. వాళ్ళ విచారణలో ఏమన్నా ఇలాంటి సంఘటన జరిగిన ఉంటే వాళ్ళు ముందుకొచ్చి సమాచారం ఇస్తే తప్పకుండా చర్య తీసుకుంటాం.
అంటే ఈ బ్యాచ్లో కావచ్చు, లేకపోతే ఈ బ్యాచ్లో ఉన్న వాళ్ళని ఇప్పటివరకు ఎవరితో మాట్లాడడం జరిగిందా, వాళ్ళు ఏమైనా అబ్జెక్షన్ రీచ్ చేశారా?
ఈ అమ్మాయి మాకు ఫిర్యాదుదారి అయిన అచింతా కౌర్ చద్దాతో పాటు ఇంకొక అమ్మాయి ప్లస్ ఇంకొక 7 మగవారు కూడా ఈ క్లాసులో ఉండడం జరిగింది. వాళ్ళందరూ కూడా మనం పిలిపించి విచారణ చేయడం జరిగింది. ఆ విచారణలో వాళ్ళు అది చెప్పింది కరెక్టే, అతను అందరి బట్టలు పై బట్టలు తీయమని చెప్పినట్టు కరెక్ట్గా మనకు తెలిసింది. వాళ్ళందరూ తీశారు. ఈ అమ్మాయి వ్యతిరేకించినట్టు తెలిసింది. వ్యతిరేకించినప్పుడు ఎప్పుడైతే నేను బట్టలు పై బట్టలు తీయలేక ముందుకు రాలేదో ఆమెని క్లాస్ నుంచి బయటకు పంపించినట్టు కూడా మాకు విచారణలో తెలిసింది.
దీంట్లో పోలీసులు సరిగా వ్యవహరించాలి అని చెప్పి అమ్మాయి మీడియాకు వచ్చి కూడా చెప్పడం జరిగింది. అసలు పోలీసులు చేసింది ఏంటి? అమ్మాయి కంప్లైంట్ ఇచ్చినాక ఏమైనా రియాక్ట్ అయ్యారా కాలేదా, ఏం జరిగింది?
ఆ అమ్మాయి ఎప్పుడైతే సంఘటన జరిగిన తర్వాత వాళ్ళ తల్లిదండ్రులు తీసుకొని షీ టీమ్స్కు ఫిర్యాదు చేసింది. She teams వాళ్ళు ముందుగా కొంచెం ఫిర్యాదు తీసుకొని విచారణ చేసి తర్వాత కేసు నమోదు గురించి నారాయణగూడ పోలీస్ స్టేషన్కి పంపించడం జరిగింది. తర్వాత నారాయణగూడ పోలీస్ వాళ్ళు అమ్మాయి నుంచి ఫిర్యాదు తీసుకొని she teams వాళ్ళతో కూడా మాట్లాడి తర్వాత కేసు నమోదు చేసుకోవడం జరిగింది. కేసు నమోదులో భాగంగా ఇమీడియట్గా ఎఫ్ఐఆర్ కావాలంటే కొంచెం అప్లోడ్ చేయడానికి టైం ఉంటుంది కాబట్టి ఇమీడియట్గా ఎఫ్ఐఆర్ కూడా ఇచ్చారు, కొద్దిగా టైం తీసుకున్నారు. ఈ లోపుగా ఆ అమ్మతో సహ విద్యార్థులైన మిగిలిన ఒక అమ్మాయి, 7 అబ్బాయిలను కూడా పిలిపించి విచారణ చేయడం జరిగింది. ఆ విచారణ చేస్తున్నప్పుడు కూడా వాళ్ళు పోలీస్ స్టేషన్ అవైలబుల్ ఉన్నారు. మేము మాత్రం ఉండమని చెప్పలేదు, అయినా కూడా వాళ్ళు ఉన్నారు. టోటల్గా వాళ్ళు కొంచెం చాలా సమయమే పోలీస్ స్టేషన్లో ఉన్నట్టుగా తెలిసింది. కానీ మా వాళ్ళు కేసు నమోదు చేసుకొని ఎఫ్ఐఆర్ ఇచ్చినాక కూడా వాళ్ళు వీళ్ళని విచారణ చేస్తున్నప్పుడు పోలీస్ స్టేషన్లో ఉన్నట్టుగా తెలిసింది.
వినయ్ వర్మని మీరు విచారించారు, ఆయన ఏం చెప్తున్నాడు?
విచారణలో భాగంగా మా ఇన్స్పెక్టర్ గారు ప్లస్ నేను కూడా మాట్లాడడం జరిగింది ఆ ముద్దాయితోటి. ఇంకా మరికొంతమంది విచారణ చేయగా ఈ సూత్రధార ఇన్స్టిట్యూషన్ వినయ్ వర్మ అతను నడిపిస్తూ ఉన్నాడు. గత 20 సంవత్సరాలు కూడా తన ఇంటిలోనే 2వ ఫ్లోర్లో ఒక హాల్లో ట్రైనింగ్ ఇస్తున్నట్టు తెలిసింది. అతను బ్యాచ్ స్టార్ట్ చేసే ముందు తనకున్న పరిచయస్తులతో పాటు అతను కొన్ని ఇన్స్టిట్యూట్లో కొన్ని క్లాసెస్ తీసుకున్నట్టుగా తెలిసింది. ఆ ఇన్స్టిట్యూట్లో పబ్లిసిటీ, పర్సనల్ ప్రైవేట్ పబ్లిసిటీ తోటి విద్యార్థులను పిలిపించుకొని ఒక్కొక్క బ్యాచ్లో 7 నుంచి 12 మంది వరకు బ్యాచ్ నడిపిస్తున్నట్టుగా తెలిసింది. 20 సంవత్సరాల నుంచి కూడా సుమారు 300 పైగా అమ్మాయి అబ్బాయిలకు ఈ డ్రామాలో కానివ్వండి, పర్సనల్ డెవలప్మెంట్లో కానీ ట్రైనింగ్ ఇచ్చినట్టు తెలిసింది.
వినయ్ వర్మ.